అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బోట్ నెక్ కి హ్యాండ్స్ సైడ్ జాయింట్లు పర్ఫెక్ట్ గా ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికంటే ముందు ఈ రోజు నేను కుట్టిన బ్లౌజ్ కలెక్షన్ కూడా మీకు చూపిస్తాను. రెండు మగ్గం వర్క్ బ్లౌజులు అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. నార్మల్ షేప్స్ ఉంటాయి కదా ముందు, ఆ బ్లౌజులు రౌండ్ నెక్ బ్లౌజులు రెండు. ఇవి వచ్చేసి బోట్ నెక్ ఫ్రెండ్స్. ఈ ఒక రెండు బ్లౌజులు, ఈ మొత్తం 6 బ్లౌజులు కదా. ఆ ఉక్సులు వేయడానికి 3 బ్లౌజులు ఇచ్చున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇందాక ఉక్సులు వేసి నాకు తెచ్చిచ్చింది 7 గంటలప్పుడు. అప్పుడైతే ఇంక నేను స్టిచ్ చేసి ఇంకొక 3 బ్లౌజులు అయితే ఉక్సులు వేయడానికి ఇచ్చాను ఫ్రెండ్స్. అప్పటికి ఈ 6 బ్లౌజులు అవి 3, 9 బ్లౌజులు అయినాయి కదా. ఇప్పుడు నేను కుడుతున్న బ్లౌజు 10వ బ్లౌజ్ ఫ్రెండ్స్. పొద్దున 9 గంటల నుంచి నేను ఇవాళ కుడతానే ఉన్నాను ఫ్రెండ్స్. పెళ్లికి రాకుండా అని చెప్పాను కదా, అందుకని నేను పొద్దున్న 9 నుంచి కుడుతున్నాను. అయితే ఇంకా 2 బ్లౌజులు ఉన్నాయి ఫ్రెండ్స్ కుట్టాల్సినవి. ఇగోండి, ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఈ రెండు కూడా స్టిచ్చింగ్ చేసి అయితే నేను ఇంక పడుకోవాలి. అయితే ఇక ఎట్లా ఈ బ్లౌజ్కి జాయింట్లు హ్యాండ్స్ సైడ్ జాయింట్లు అనేది వేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి టైం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత అయిందో చూసారు కదా ఫ్రెండ్స్. 10 నిమిషాలు తక్కువ అయితే 11 అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లౌజు అయిపోయిన తర్వాత ఈ రెండు బ్లౌజులు కూడా ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ అనేది చేసి పడుకుంటాను. ఎందుకంటే రేపు వాళ్ళకి బ్లౌజులు చీరలు అనేది ఇవ్వాల్సి ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఈ హ్యాండ్ జాయింట్స్ సైడ్ స్టిచ్చింగ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకసారి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము కత్తెరతోటి ఒక టక్ అనేది ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. ఈ టక్స్ ఇచ్చుకోవటం వలన కరెక్ట్గా ఈ షోల్డర్ కుట్టు మీద అయితే ఇలా పెట్టి ఇక్కడ నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు ఈ హ్యాండ్ ఎడ్జులు అనేవి ఇట్లా మనం మలిచినప్పుడు సమానంగా ఉండేటట్టు అయితే చూసుకోండి ఫ్రెండ్స్. చిన్న చిన్న టిప్స్ అనేవి ఫాలో అయితే మనం ఈజీగా జాయింట్లు అనేవి వేసుకోవచ్చు. కొత్త వారు జాయింట్లు వేసుకోవటం రాక చాలా ఇబ్బంది అయితే పడతా ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా మలుచుకున్నప్పుడు ఈ టక్కు చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా భుజం మీద అయితే ఉంటుంది. ఇప్పుడు జాయింటింగ్స్ చూపిస్తాను. ఈ షోల్డర్ కుట్టు మీద ఈ హ్యాండ్కి ఇక్కడ టక్ ఇచ్చుకున్నాం కదా, ఈ టక్ అనేది ఈ షోల్డర్ కుట్టు మీద పెట్టేయండి. పెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ చివరి నుంచి కుడతా ఉంటారు. అలా కుట్టుకోవటం వల్ల ఈ కుట్టు అనేది షోల్డర్ మీద కరెక్ట్ గా రాదండి. హ్యాండ్ అనేది ఇలా కుట్టుకుంటేనే మనకి నీట్ గా వస్తుంది. ఇలా ఇలా కుట్టుకునేటప్పుడు ఇటు ఖర్చు అనేది ఖచ్చితంగా పావించి అయితే ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఈ సెంటర్ నుంచే ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఈ సెంటర్ దగ్గర నుంచే కుట్టడం అయితే స్టార్ట్ చేసుకోండి. మనం కుట్ట అనేది వేసుకునేటప్పుడు పావించు మార్జిన్ పట్టుకుంటే ఇది కుట్టు మొత్తం పావించు మార్జిన్ తోనే రావాలి. కొంచెం ఒక చోట ఎక్స్ట్రా, ఒక చోట ఇప్పుడు 7 పావించి పట్టుకున్నామండి, ఇంకో చోట హాఫ్ ఇంచు పట్టుకున్నాం అనుకో, చెయ్యి అనేది ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. మనం పావించి పట్టుకున్నప్పుడు మనం కుట్టే లెంత్ మొత్తం ఎక్కడ వరకు అయితే కుట్టుకుంటామో అక్కడ వరకు అదే పావించు ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా కుట్టుకోవటం వల్ల కుట్టు అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగో ఇటువైపు కూడా అదే పావించి మార్జిన్తో కుట్టుకుంటున్నాను చూడండి. కొత్త వారైతే ఇలా కుట్టుకునేటప్పుడు కొంచెం ఇవనేది మలగవు ఫ్రెండ్స్, కొద్దిగా కుట్టు అనేది వంకరపోయే ఛాన్సెస్ ఉంటుంది. నిదానంగా అయినా సరే కుట్టు నీట్గా రావడానికి చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వేసే సెకండ్ కుట్టు, ఈ కుట్టు కంటే ఓన్లీ ఒక్క కుట్టు లోపలికి చూసుకోండి. ముందేసిన కుట్టు కంటే ఒక్క కుట్టు మందం లోపల వైపు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. కుట్టు మీద కుట్టు మాత్రం వేసుకోవద్దు, కొంచెం జరిపి లోపలికి అయితే వేసేసుకోండి. ఒక హ్యాండ్ జాయింట్ అయితే అయిపోయింది. ఇంకొక హ్యాండ్ జాయింట్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకొక హ్యాండ్ కూడా జాయింట్ చేస్తున్నాను చూడండి. ఈ మనం క్రాస్ తీసుకున్నది ముందు వైపు రావాలండి జాయింట్ అనేది. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి ఈ టక్స్ అనేది కరెక్ట్ గా షోల్డర్ మీద పెట్టేసుకొని కుట్టడం అనేది స్టార్ట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
మనం కుట్టేసేటప్పుడు వీలైనంత వరకు కుట్టు అనేది వంకర పడకుండా చూసుకోండి. కొంచెం నిదానంగా అయినా పర్వాలేదండి, కుట్టు అనేది స్ట్రైట్ వంకలు టింకలు పోకుండా స్ట్రైట్గా వేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొక కుట్టు కూడా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇటువైపు కూడా ఫస్ట్ వేసిన కుట్టు కంటే కొంచెం లోపలికి ఇంకో కుట్టు అనేది వేసాను. హ్యాండ్స్ అయితే జాయింట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సైడ్ జాయింట్లు చూపిస్తాను. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు ఈ ఎడ్జిలు రెండు సమానంగా ఉండేటట్టు చూసుకోమని. ఇలా సమానంగా ఉండేటట్టు చూసుకుంటే ఇప్పుడు మనం ఈ రెండు ఎడ్జులు కలిపి ఇలా పట్టేసుకొని చూడండి కరెక్ట్ గా వస్తుంది. ఈ షోల్డర్ కరెక్ట్ గా ఇది అనేది కరెక్ట్ గా వస్తుంది. ఇప్పుడు ఈ జాయింట్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఇలా మిషన్ కింద పెట్టేసుకోండి ఫ్రెండ్స్, అటు ఇటు జారకుండా ఉండిద్ది. నాకు వీళ్ళు ఏం చేశారంటే ఇవి బెల్ హ్యాండ్స్ది ఇచ్చారు బ్లౌజ్. ఇప్పుడు మా ఈ చెయ్యి అనేది దీని అంత ఉండదు కదా, ఇప్పుడు ఈ సైజు పెడితే హ్యాండ్ అనేది లూజ్ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే వాళ్ళు మనకి కొలత బ్లౌజ్ ఇచ్చినప్పుడే వాళ్ళ హ్యాండ్ అనేది ఇక్కడ ఎంత ఉందో కొలత అనేది చూసేసుకోండి. ఇక్కడంటే ఇప్పుడు ఈ పాప చెయ్యి 5 ఇంచెస్ ఉందండి ఈ పొడుగు. ఆమెని ఇట్లా టేప్ పెట్టి అడిగాను అనమాట, ఎంత పొడుగు కావాలా అని. అడిగినప్పుడు నాకు 5 ఇంచెస్ చాలక్క అని చెప్పింది. 5 ఇంచెస్ పొడుగు తీసుకున్నాను. అలాగే ఆ 5 ఇంచెస్ కాడికే హ్యాండ్ టైట్ అనేది కొలుచుకున్నాను. అప్పుడు పొడుగు నాకు 5 ఇంచెస్ వచ్చింది, ఈ లూజ్ అనేది 10 ఇంచెస్ వచ్చింది. 10 ఇంచెస్ వచ్చినప్పుడు ఇది డబుల్ ఫోల్డింగ్ కదా, డబుల్ మీద ఉంటది కదా హ్యాండ్, ఆ 10 ఇంచెస్ ని సగం చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడు మనం 10లో సగం 5 ఇంచ్కి మార్కు పెట్టుకోవాలి. మార్కు పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కుట్టేటప్పుడు కంపల్సరీ రఫ్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత చంక లూజు చూడండి ఫ్రెండ్స్, చంక లూజ్ అనేది కరెక్ట్గానే ఉంటుంది. 7.5 ఇంచులు ఉందండి. ఇదే 7.5 ఇంచులు ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఇదిగోండి 7.5 ఇంచులు. ఇప్పుడు ఈ 5 ఇంచుల నుంచి 7.5 ఇంచులకి కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇలా కుట్టేటప్పుడు ఈ చంక దగ్గర ఈ ఖర్చు అనేది ఇలా కిందకి డౌన్ అవ్వకూడదండి. పైకి హ్యాండ్ వైపే ఈ ఖర్చు అనేది హ్యాండ్ వైపే చూడాలి. అలాగే వెనక సైడ్ కూడా హ్యాండ్ వైపే చూడాలి. ఇదైతే కంపల్సరీ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చంక దాకా, చంక కుట్టు లూజ్ దాకా వచ్చి ఆపేసాం కదా. ఇప్పుడు ఇవి కొలుచుకుందాం. ఇది ఉక్సులు పట్టి ఫ్రెండ్స్. ఈ ఉక్సులు పట్టీని ఈ కొలత బ్లౌజ్ ఫస్ట్ ఈ కొలత బ్లౌజ్ ఉక్సులు పట్టి కొలుచుకోవాలి. ఇదో చూడండి, 7 ఇంచులు ఉందండి. ఈ 7 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకుందాం. అలాగే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాక్ పీస్తో ఈ సెంటర్కి ఒక మార్క్ అనేది ఇచ్చుకోండి. అదేవిధంగా ఈ వైపు కూడా మార్క్ అనేది చేసుకోండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు ఇలా ఈ రెండు కుట్లు కలుపుకొని ముందు భాగం ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, 7.25 ఇంచులు ఉంది. మీకు ఇలా కొలుచుకోవడం అర్థం కాకపోతే ఇలా పెట్టండి. ఇలా పెట్టేసి ఇదిగోండి ఫ్రెండ్స్, 14.5 ఉంది. 14.5లో సగం 7.25 ఇంచులు. ఇక్కడ ఈ చాక్ పీస్ మార్క్ దగ్గర నుంచి 7.25 ఇంచులకి మార్క్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, 7.25 ఇంచులు మార్క్ చేశాను. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి మార్కు కూడా ఉంది కదా, ఈ రెండు మార్కుల్ని ఇలా కలుపుకోండి. కలిపేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్స్ట్రా ఇంకొక 3 కుట్లు వేసుకుందాం. పావించి పావించి గ్యాప్ తో ఈ కుట్లు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకునేటప్పుడు కంపల్సరీ రఫ్ అనేది ఇచ్చుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా రఫ్ అనేది చేసుకోవాలి. అలాగే ఇంకొక కుట్టు కూడా వేసుకుందాం. ఇప్పుడు నాలుగో కుట్టు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, 4 కుట్లు వేసుకున్నాం కదా, మనకి ఎంత ఖర్చు కావాలంటే అంత ఖర్చు ఉంచేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుందాం. ఎప్పుడైనా ఒక విషయం గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, మనం బ్లౌజులు కట్ చేసుకునేటప్పుడు అక్కడికక్కడికి కొలత బ్లౌజ్ ప్రకారం అక్కడికక్కడికైతే ఎప్పుడు కటింగ్ అనేది చేసుకోవద్దు. ఒక 1 ఇంచ్ ఎక్కువే కట్ చేసుకోండి. కావాలంటే మనం కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటాం. అదే క్లాత్ తగ్గింది అనుకోండి, మనం ఎలా స్టిచ్ చేసుకోగలుగుతాం చెప్పండి. అందుకని కొంచెం ఖర్చు ఎక్కువ ఉండేటట్టే చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ జాయింట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు ఎడ్జులు కలిపి పట్టేసుకున్నాను. రెండు ఎడ్జులు మనం ఎప్పుడైనా కట్ చేసుకునేటప్పుడు ఈ సమానం చేసుకుంటే ఆటోమేటిక్ గా హ్యాండ్ జాయింట్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. ఇలా పట్టుకొని ఇప్పుడు చూడండి, కరెక్ట్ గా షోల్డర్ ఎదురుగానే హ్యాండ్ అనేది కనపడుతుంది. మళ్ళీ మిషన్ కింద పెట్టేసుకుందాము. ఇందాక కొలుచుకున్నాం కదా ఫ్రెండ్స్, అప్పుడు హ్యాండ్ వచ్చేసి 5 ఇంచులు ఉన్నది. ఇదిగోండి 5 ఇంచులకి మార్క్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చి 7 ఇంచులు ఉంది ఇందాక, అదే 7 ఇంచులు ఇక్కడ పెట్టుకుందాం. ఈ ఖర్చులు అనేవి పైకి ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి కోల్చుకోండి. ఉక్సులు పట్టి వచ్చి 7.75 ఇంచులు ఉందండి. ఇందాక అది ఉక్సులు కాజాల పట్టి, ఇది కాజాల పట్టి అండి. ఇందాక ఉక్సులు పట్టి వచ్చి 7.25 ఇంచులు ఉంది కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి అనేది మనం ఇది బయటకు కుట్టుకుంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉందండి. 7.75 ఇంచులు ఉంది. ఈ 7.75 ఇంచులు ఇక్కడ పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మార్క్ చేసుకున్నాను. ఇక ఇది వచ్చి ఇందాక 7.25 ఇంచులు ఉంది కదా, మళ్ళీ ఇటు కూడా అదే 7.25 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ చాక్ పీస్ మార్క్ దగ్గర నుంచి 7.25 ఇంచులు, 7.25 ఇంచులు. ఈ రెండు మార్కుల్ని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. రఫ్ చేసుకుందాం.
ఇప్పుడు మనకి ఎంత ఖర్చు కావాలో ఆ ఖర్చు ఉంచేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించుకోండి, ఎప్పుడైనా ఈ చంక లూజు అలాగే నడుము లూజు అనేది సేమ్ ఉంటాయి ఫ్రెండ్స్. కాకపోతే ఒక్క హాఫ్ ఇంచు ఎక్కువన్నా ఉండిద్ది, ఒక్క హాఫ్ ఇంచు తక్కువ అన్నా ఉండిద్ది, కానీ అంతకు మించి వేరే డిఫరెంట్ అయితే రాదు. ఇప్పుడు ఈ చంక లూజ్ వచ్చి మనకి ఇందాక 7 ఇంచులు ఉంది, ఇక్కడ ఈ లూజ్ వచ్చి 7.25 ఇంచులు ఉంది. ఈ చంక లూజుకి ఈ నడుము లూజుకి ఎంత తేడా వచ్చింది? పావించి తేడా వచ్చింది. ఒక్కొక్కరికైతే ఆ పావించి కూడా రాదండి. చంక లూజ్ వచ్చి 7 ఇంచులు ఉంటే నడుము లూజు కూడా వచ్చి 7 ఇంచులే ఉండిద్ది. కాకపోతే ఒక్కొక్క కొంచెం బాడీ లావు సన్నం ఉన్నోళ్ళు ఏడొచ్చి చంక లూజ్ వచ్చి 8 ఇంచులు ఉందనుకోండి, కొంచెం ఈ పొట్ట అది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ నడుము లూజ్ వచ్చి 8.5 ఇంచులు ఉంటుంది. అంతకంటే ఎక్కువైతే ఉండదు ఫ్రెండ్స్. కొంతమందికి ఏంటంటే ఈ నడుము దగ్గర సన్నగుండి ఇక్కడ ఈ షోల్డర్లు అనేవి వెడల్పు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏమైద్ది, ఈ చంక లూజ్ 8.5 ఇంచులు ఉంటే ఈ నడుము లూజ్ వచ్చి 8 ఇంచులే ఉండిద్ది. ఒక్క హాఫ్ ఇంచు అటో ఇటో ఉంటది ఫ్రెండ్స్ నడుము లూజు చంక లూజు అనేది. అంతకు మించి ఇంచు 2 ఇంచులు అయితే తేడా రాదు. మీరు ఇది ఒక్కటైతే గమనించుకోవాలి. అలాగే నార్మల్ బ్లౌజ్ ఇచ్చి కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. నార్మల్ బ్లౌజ్ ఇచ్చి బోట్ నెక్ కుట్టముంటే ఆ నార్మల్ బ్లౌజ్ కి మనం నెక్ సైజ్ ఎంత పెట్టుకోవాలి, వెనక తీసుకునే డ్రాప్ సైజ్ ఎంత పెట్టుకోవాలి అనేది తెలియదండి మీకు. అలా నార్మల్ బ్లౌజ్ తో బోట్ నెక్ కటింగ్ నేర్చుకోవాలనుకుంటే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మీకు ఈజీ మెథడ్లో, అంటే బోట్ నెక్ కటింగ్ ఎన్నో విధాలుగా చూపించున్నారు, కానీ నేను ఎలా కట్ చేస్తాను అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు చూపించిన తర్వాత మీరు అనుకుంటారు బోట్ నెక్ అనేది ఎంత ఈజీగా కట్ చేయించా, ఎంత ఈజీగా కుట్టుకోవచ్చా. అలాగే మీరు ఇంకొకటి గమనించాలి, నార్మల్ బ్లౌజ్ కుడితే 200 రూపీస్ ఛార్జ్ చేస్తాం. అదే బోట్ నెక్ కుట్టామనుకోండి 300, 350. నేనైతే 350 తీసుకుంటా ఫ్రెండ్స్. కొన్ని చోట్ల అంత మనీ అయితే ఇవ్వరు కదా, 300 వరకు తీసుకోవచ్చు. బోట్ నెక్ స్టిచ్చింగ్ చేస్తే అంతకంటే తక్కువ ఛార్జ్ అయితే ఎవ్వరు చేయరండి. 300 నుంచి ఖచ్చితంగా 350 రూపీస్ మనకు వస్తాయి. ఇది కటింగ్ అనేది సింపుల్, స్టిచ్చింగ్ అనేది కూడా చాలా సింపుల్ ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరన్నా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా ఈజీగా మీకు బోట్ నెక్ అనేది కటింగ్ చూపిస్తాను, ప్లస్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఆ బోట్ నెక్ కస్టమర్ వేసుకుంటే ఎట్లా ఉంటుందంటే బాడీకి అద్దినట్టు ఉండిద్దండి. అంటే నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ బాడీకి అద్దినట్టు ఉంటాయి. వాళ్ళు మళ్ళీ ఇంకా 2 బ్లౌజులు తీసుకొని వచ్చి అక్క మంచిగా కుట్టారు, మళ్ళీ మీరే కుట్టండి అక్క అని కూడా నన్ను అడుగుతూ ఉంటారు. అలాగే మెజర్మెంట్స్ కూడా నేను కరెక్ట్గా తీసుకుంటాను ఫ్రెండ్స్. మీకు నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ కటింగ్ చూపిమన్నా చూపిస్తాను, లేదా మెజర్మెంట్స్తో బాడీ మెజర్మెంట్స్తో కటింగ్ చూపిమన్నా కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఎవరికి ఎంత నెక్కు తీసుకుంటే బోట్ నెక్కి నెక్ సైజెస్ ఉంటాయండి. పక్కకున్న వాళ్ళకి ఒక సైజు ఉంటుంది, మీడియం సైజు ఉన్న వాళ్ళకి ఒక సైజు ఉంటుంది, బాగా లావు ఉన్న వాళ్ళకి ఒక సైజు ఉంటుందండి. ఈ సైజులన్నీ నేను మీకు వివరంగా చెప్తాను. ఎవరికైనా మీరు అదే సైజులు మెయింటెనెన్స్ చేస్తే మీరు ఈజీగా కుట్టచ్చండి. కొలత బ్లౌజ్తో ఏం అవసరం లేదు. బ్లౌజ్ తోటి మనం బోట్ నెక్ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలా అనే భయమే అవసరం లేదండి. నేను చాలా సింపుల్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మీరు బ్లౌజుల గురించి ఏమన్నా అడగాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే షేర్ కూడా చేయండి. ఇంకొక విషయం ఫ్రెండ్స్, నా వీడియోల్ని బాగా ఆదరిస్తున్నారండి, అందుకు నాకు చాలా సంతోషం. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా తక్కువ మంది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు నాకు. టైలరింగ్ లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా నా అంత టైలర్ అయ్యేటట్టు నేను మీకు టైలరింగ్ వీడియోస్ అనేది పెట్టి నేర్పిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను కుట్టిన బ్లౌజ్ అయితే ఒకసారి చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందు ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ పెట్టాను. బ్యాక్ సైడ్ బ్యాక్ ఓపెన్స్. ఇక్కడైతే వాళ్ళు హుక్స్ పెట్టమన్నారు ఫ్రెండ్స్. కొంతమంది థ్రెడ్స్ అడిగిన వాళ్ళకి థ్రెడ్స్ కూడా పెడతాను. ఈ అమ్మాయి అయితే హుక్స్ అడిగిందండి. ఇప్పుడు ఇంకా నాకు 2 ఉన్నాయి ఫ్రెండ్స్ కుట్టే బ్లౌజెస్. ఇదిగోండి, ఇప్పుడు ఈ 2 కూడా స్టిచ్చింగ్ చేసి అయితే నేను వెళ్ళి పడుకోవాలి ఫ్రెండ్స్. ఈ 2 స్టిచ్చింగ్ చేసినాక ఒకసారి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇందాక 2 బ్లౌజులు కుట్టాలన్నాను కదా, 2 బ్లౌజులు కూడా కుట్టేసాను చూడండి ఫ్రెండ్స్. ఒకసారి టైం చూడండి, 1:10 అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి వీడియోని చూడండి ఫ్రెండ్స్.
టైము ఇప్పుడు ఒంటి గంట దాటిపోయింది కదా. వాడు పడుకున్నాడు ఏం చూడండి ఫ్రెండ్స్. నేను వెళ్ళాలా, ఆ తర్వాతే వాడు నిద్రపోతాడు. బాబునైతే ఇబ్బంది పెడుతున్నానని అనుకోకండి ఫ్రెండ్స్. మనం గిరాకీ కావాలనుకున్నప్పుడు రాదు కదా. వీళ్ళు మళ్ళీ రేపే ఈ బ్లౌజులన్నీ ఇచ్చేయమని అయితే చెప్పారు. నాకు ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదండి. ఇవాళ ఒక్కరోజే పొద్దున్న మార్నింగ్ 9 గంటల నుంచి ఈ టైం వరకు 12 బ్లౌజులు అయితే నేను కుట్టాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ గుడ్ నైట్.